తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు జనవరి 28న నెల్లూరు జిల్లా కోవూరులో రా కదలిరా కార్యక్రమానికి విచ్చేయనున్నారు. దాదాపు ఏడాది తర్వాత నెల్లూరు జిల్లాలో చంద్రబాబు జిల్లాకు వస్తుండటంతో పార్టీ వర్గాలు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాయి. గత ఏడాది జనవరిలో కందుకూరు పర్యటన అనంతరం ఇదేం కర్మ కార్యక్రమానికి కావలిలో, అనంతరం కోవూరులో పాల్గొన్నారు. ఆ తర్వాత జిల్లాలో లోకేష్ యువగళం పాదయాత్రకు ముందు జిల్లాలో నిర్వహించిన మినీ మహానాడు కూడా భారీగానే విజయవంతం చేసుకున్నారు. జైలు ఖైదు అనంతరం బాబు తొలిసారిగా జిల్లాకు వస్తున్న క్రమంలో పలు నియోజకవర్గాల నుంచి కార్యకర్తలు భారీగానే తరలివచ్చే అవకాశం ఉంది. ఎన్నికల వేళ జిల్లాలో కొన్ని స్థానాలకైనా అభ్యర్థులను ఈ సభలో ప్రకటిస్తారనే ఆశ ఆశావాహులలో ఉంది. అయితే ఎన్నికల నోటిఫికేషన్ ప్రకటించే వరకు అభ్యర్థుల జాబితాను విడుదల చేసింది లేదని అధిష్టానం ఇచ్చిన సంకేతాలు ఆశావాహులను ఆందోళనకు గురిచేస్తోంది. జిల్లా స్థాయిలో అగ్రనేతలు ఎవరూ నియోజకవర్గాలలో సమస్యలను పరిష్కరించలేకపోతుండటంతో కొన్ని నియోజకవర్గాల్లో వర్గపోరు భారీగా ఉంది. ఏడాది తర్వాత జరగనున్న భారీ బహిరంగ సభకు పెద్ద ఎత్తున ప్రజల్ని సమీకరించి కార్యక్రమంలో భాగంగా మంగళవారం జిల్లాలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నెల్లూరు పార్లమెంట్ టీడీపీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ అధ్యక్షతన నెల్లూరు పార్లమెంట్ టీడీపీ సమన్వయ కమిటీ సమావేశం నిర్వహించారు. సమావేశంలో మాజీ మంత్రివర్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, పొంగూరు నారాయణ, జోన్ 4వ ఇన్ఛార్జ్ భూమిరెడ్డి రామ్గోపాల్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరై 28న కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని పార్లమెంట్ పరిధిలోని నియోజకవర్గ ఇన్ఛార్జీలకు సూచించారు. అనంతరం కుటుంబ సాధికార సారథులు నియామకాలపై, ఓటర్ వెరిఫికేషన్పై ఇన్ఛార్జీలకు దిశానిర్దేశం చేశారు. కార్యక్రమంలో కావలి, కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జీలు మాలేపాటి సుబ్బానాయుడు, పోలంరెడ్డి దినేష్ రెడ్డి, మాజీ శాసనసభ్యులు తాళ్లపాక రమేష్ రెడ్డి, కంబం విజయరామిరెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, టీడీపీ ప్రధాన కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వర్లు రెడ్డి, రాష్ట్ర కార్యదర్శులు బొమ్మి సురేంద్ర యాదవ్, ఆత్మకూరు, నెల్లూరు రూరల్ నియోజకవర్గాల పరిశీలకులు బుల్లెట్ రమణ, రాచమల్లు శ్రీనివాసులు రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ తాళ్లపాక అనురాధ, రాష్ట్ర కార్యదర్శి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.